ఇక బిగ్ బాస్ హౌస్లో ప శివాజీ అలాగే పల్లవి ప్రశాంత్ కూర్చొని ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. పల్లవి ప్రశాంత్ అంటారు, అన్నా అన్నా నేను బిగ్ బాస్ హౌస్లో ఏం తప్పుగా నడుచుకుంటున్నానా అని అడగ్గా, ఎవరు అన్న వాళ్ళు నీకు తప్పుగా నడుచుకుంటున్నారని ఎవరు నిన్ను అన్నారు? నువ్వు బాగానే ఉన్నావు, నీ గేమ్ నువ్వు ఆడుతున్నావు, నీ మెంటాలిటీ నువ్వు చూపిస్తున్నావు, అంతేకాని ఎవరు ఎవరో ఏటో అన్నారని వాటన్నిటిని పట్టించుకొని నువ్వు గేమ్ అలా ఆట పెట్టకుంటే ఇంట్రెస్ట్ పోనివ్వకు. అయితే బిగ్ బాస్ హౌస్లో నువ్వు స్వచ్ఛమైన మనసుతో ఎప్పుడు నీ మెంటాలిటీని నువ్వు చూపిస్తున్నావు. వాళ్ళు అలా కాదు, వాళ్ళు సీరియల్లో నటించేటట్టు నటించినట్టు ఇప్పుడు కూడా ఆ హౌస్లో కూడా నటిస్తున్నారు. బిగ్ బాస్ హౌస్లో మనం ఎవరు ఎలా ఉన్నాం అన్నది మనం తెలుసుకోవడం అనుకోవడం కాదు, బయట ఆడియన్స్ అనుకోవాలి. నీవు పట్టుదలతో ఇదే కృషితో మటుకు ఉంటే బిగ్ బాస్ హౌస్ ఈ సీజన్లో విన్ అయ్యేది నువ్వే, విన్నర్గా బయటికి వెళ్తావు. ఎప్పుడు పక్క వాళ్ళ మాటలు అస్సలు పట్టించుకోవద్దు, నీ ఆట నువ్వు ఆడు అంటూ పల్లవి ప్రశాంత్కి ధైర్యాన్ని అని చెప్పుకుంటూ వస్తున్నాడు శివాజీ. అయితే ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్లో తెలియజేయండి.